హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి మన వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామండి. సో ఇవాల్టి ఈ వ్లాగ్లో మా ఎక్వేరియం అయితే క్లీన్ చేస్తున్నాం అనమాట. ఆ ప్రాసెస్ అంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఎవ్రీ వీక్ కానివ్వండి, ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి కానివ్వండి, అక్వేరియం అనేది క్లీన్ చేస్తూ ఉంటాం అనమాట. క్లీనింగ్ అంటే ఫిషెస్ అన్నీ తీసేసి వేరే టబ్లో వేసి అలాంటి ప్రాసెస్ అంతా ఏముండదండి. ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ వాటర్ తీసేసి ఆ టెన్ పర్సెంట్ ఫ్రెష్ వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉంటాము. కానీ ఈసారి అయితే టూ వీక్స్ పైనే అయిపోయింది. ఎందుకంటే ట్యాంక్లో, అంటే మా అపార్ట్మెంటు ట్యాంక్లో బ్లీచింగ్ తోటి క్లీన్ చేశారనమాట. సో వాటర్ బాగా స్మెల్ వస్తూ ఉన్నాయి. ఇంకా బ్లీచింగ్ వాటర్ అంటే ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా వాటికి అస్సలు సెట్ అవ్వదు కాబట్టి, అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇంకా క్లీనింగ్ అనేది అసలు చేయలేదు. సో దానివల్ల ఏంటంటే ట్యాంక్ అనేది వాటర్ అంతా బాగా కలర్ చేంజ్ అయిపోయింది. ఈ టైంలో టెన్ పర్సెంట్ వాటర్ తీసేస్తే ఆ డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి దాన్ని క్లీన్ చేయాలంటే కష్టం కాబట్టి కొంచెం డీప్ క్లీనే చేద్దామని చెప్పి వాటర్ మొత్తం తీసేద్దామని ఇక్కడైతే చేస్తున్నామండి. టూ వీక్స్ పైనే అయింది కాబట్టి క్లీన్ చేసి మొత్తం లోపలంతా చాలా డస్ట్ అయితే ఉందన్నమాట. ఫిల్టర్ అంతా కూడాను చాలా కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఆ క్లీన్ చేసే ఫిల్టర్లో పెట్టిన కాటన్ అంతా కూడా చాలా కలర్ మారిపోయిందనమాట. సో ఇంకా వాటిని అంతా ప్రా క్లీనింగ్ చేయాలంటే చాలా టైమే పడుతుంది. సో ఈ క్లీనింగ్ అంతా కూడా మా వారు చాలా ఓపిక్గా చేస్తారండి, అన్నీ నీట్గా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఫిల్టర్ అంతా కూడా చాలా వరకు కలర్ చేంజ్ అయిపోయిందండి. అంటే టూ వీక్స్ పైన అయిపోయింది కాబట్టి చాలా డస్ట్ అనేది ఫామ్ అయిపోయిందనమాట. సో వాటిని అంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ నీట్గా సెట్ చేయాలి. ఎవ్రీ వీక్ అనుకోండి టెన్ పర్సెంట్ వాటర్ తీసేస్తే మనకు క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. అలాగే మా ట్యాంక్లో అన్ని ఫిషెస్ ఉన్నాయి కదా, అంటే అన్ని రకాల వెరైటీ ఫిషెస్ అయితే ఉన్నాయి. వాటిలో టెట్రాస్ కూడా ఉన్నాయన్నమాట. వాటికి ఏంటంటే ఎవ్రీ వీక్ అట్లాగా రెగ్యులర్గా మనము ట్యాంక్ అనేది క్లీన్ చేయకపోతే వాటికి కొంచెం అలర్జీ లాగా వచ్చేస్తుందండి. సో వాటికి పాపం బాగా ప్రాబ్లం అయిపోతుంది. ఈసారి మాకు టూ వీక్స్ అయింది కాబట్టి వాటికి లైట్గా అలర్జీ అయితే అటాక్ అయిందనమాట. ఫస్ట్ అయితే మాకు అసలు అర్థం కాలేదు ఏంటిది అని చెప్పి ఒక వైరస్ అనుకున్నాము. కానీ అది నేను లాస్ట్ టైం కూడా ఒక వన్ వీక్కి అంటే ఒక టూ డేస్ లేట్ అయ్యేసరికి వాటికి లైట్గా ర్యాష్ అనేది వచ్చిందనమాట. సో మళ్ళీ సేమ్ అలాగే ఇప్పుడు కూడా చూసేసరికి ఓకే, ఎవ్రీ వీక్ క్లీన్ చేయకపోతే వీటికి ర్యాష్ అనేది వచ్చేస్తుందని కన్ఫర్మ్ చేసుకున్నాము. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకు తొందరగా ఈ ట్యాంక్ అనేది క్లీన్ చేసుకొని వాటర్ అనేది చేంజ్ చేసేస్తే అలర్జీ ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి. సో ఫిష్ అక్వేరియం అనేది క్లీన్ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం అనేది సరిపోదండి. అలాగే ఒక్కరు చేసే పని అయితే కాదు, ఖచ్చితంగా ఇద్దరనే ఇద్దరు కంపల్సరీగా చేయాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ.
సో మొత్తం పని మా హస్బెండే చేస్తారు, కానీ ఆయనకి ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి కదా. సో అక్వేరియం క్లీనింగ్ అంటే మా ఇద్దరికి బాగా వర్క్ ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదండి, ఎయిటీ పర్సెంట్ వరకు వాటర్ అయితే తీసేసాము. రిమైనింగ్ అలాగే ఉంచేసి దాంట్లో మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాం అనమాట. ఆ ఫ్రెష్ వాటర్ కూడా కొంచెం ఫిల్టర్ చేసి పట్టాలని చెప్పి వా దానికోసమే అంటే ఆ క్లీనింగ్ ప్రాసెస్లో కొన్ని థింగ్స్ అయితే మేము యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటిని క్లీన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అక్వేరియం క్లీనింగ్ ప్రాసెస్లో అవే థింగ్స్ యూజ్ చేస్తాం అనమాట. అలాగే ఒక క్లాత్ పెట్టుకొని వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసి వేసేసుకున్నాం. ట్యాంక్ అంతా ఫుల్ అయిన తర్వాత ఇచ్చింగ్ కోసం ఇలాగా మెడిసిన్ ఉంటుందన్నమాట. ఈ ఎక్వేరియం క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ ఫ్రెష్ వాటర్ నింపిన తర్వాత మన ట్యాంక్ సైజుని బట్టి డ్రాప్స్ అనేవి మనం వేసుకోవాలండి. సో మా ట్యాంక్ పెద్దది కాబట్టి మా వారు ఇక్కడ సెవెన్ టు ఎయిట్ డ్రాప్స్ అయితే వేస్తున్నారండి. సో ఇవి ఆ ట్యాంక్లో ఉన్న ఫిషెస్ అన్నిటికీ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏది రాకుండా, ఇచ్చింగ్ అలాంటివి ఏవి లేకుండా మన వాటిని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఫైనల్గా ఎక్వేరియం క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం ఈ పనంతా కంప్లీట్ అవ్వడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. ఇలా ఎక్కువ రోజులు గ్యాప్ తీసుకున్నప్పుడు మాత్రం చాలా టైం టేకింగ్ అనిపిస్తుందండి. మిగతా టైంలో అయితే మనకు చాలా తొందరగానే కంప్లీట్ అయిపోతుంది. అలాగే మనం ఎప్పుడు ఎక్వేరియం క్లీన్ చేసినా సరే ఇంకా ఆటోమేటిక్గా ఆ వాటర్ డ్రాప్స్ అనేవి ఇంట్లో పడతాయి కాబట్టి మళ్ళీ ఇంకా ఇంట్లో కూడా క్లీన్ చేసుకోవాలి. సో మాప్ పెట్టేసుకోవాలన్నమాట. మొత్తానికి అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఎక్వేరియం చూడండి తలతల మెరిసిపోతుంది. మనకు కొంచెం టైం కనుక ఇచ్చామంటే ఆ వాటర్ అంతా కూడా కొంచెం అలా స్టేబుల్గా ఉన్నప్పుడు మనకు క్లా అంటే చాలా నీట్గా క్లారిటీగా కనిపిస్తాయి అన్నమాట. సో మనం వాష్ చేసిన వెంటనే చూస్తే మాత్రం ఇంత నీట్గా కొంచెం తేటగా అయితే కనపడవండి. కొంచెం టైం తీసుకుంటుంది మనకి ఈ విధంగా కనిపించడానికి. బ్లీచింగ్ వాటర్ వేసినప్పుడు మాత్రం ఈ ఎక్వేరియం క్లీనింగ్కి చాలా టైం పడుతుంది అనమాట. ఎందుకంటే మనం అస్సలు క్లీనింగ్ ప్రాసెస్ అనేది అసలు చేయకుండా అలాగే పెట్టేస్తాం కాబట్టి ఒకేసారి క్లీన్ చేసుకోవడం కొంచెం డీప్ క్లీనింగ్ లాగా అయిపోతుంది, చాలా టైం టేకింగ్ అనిపిస్తుందండి. సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఈ బ్లీచింగ్ వాటర్ వల్ల మాకు ఇంకొక ప్రాబ్లం కూడా వచ్చిందండి. సో అదేంటంటే ప్యూరిఫైయర్ పాడైపోయిందనమాట. ఎప్పుడు ఏంటంటే మనకు బ్లీచింగ్ వాటరు ఇట్లాగా బ్లీచింగ్ తోటి క్లీన్ చేసాము, అలాగే ఇన్ఫర్మేషన్ ముందుగానే వాచ్మెన్ చెప్పేస్తాడనమాట. ఆ టైంలో ఏంటంటే మనం ప్యూరిఫైయర్ అసలు ఆన్ చేయకుండా ఆఫ్ చేసేసుకుంటాం. కానీ ఈసారి మర్చిపోయాడనమాట. సో మాకు చెప్పలేదు. లైట్గా కొంచెం స్మెల్ వస్తుంది కానీ అంతగా పట్టించుకోలేదు. సో సడన్గా ఏమైందంటే అది అస్సలకి సేమ్ అదే స్మెల్ తోటే వాటర్ రావడము, అట్లా పూర్తిగా అది పాడైపోయిందండి. సో టెక్నీషియన్ వచ్చి అదంతా నీట్గా క్లీన్ చేశారు. ఆ వీడియో క్లిప్ అయితే నేను అసలు షూట్ చేయలేకపోయాను. సో మనలో చాలామంది ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అందరూ ప్యూరిఫైర్స్ యూజ్ చేస్తూనే ఉంటారు కదండి. సో ఏంటంటే ఈ బ్లీచింగ్ వాటర్ మనం యూజ్ చేసేటప్పుడు ప్యూరిఫైయర్ పూర్తిగా ఆఫ్ చేసుకుంటే చాలా మంచిదనమాట. లేకపోతే ఆ ఫిల్టర్స్ అన్నీ కూడా పాడైపోతాయండి. అది ఏదైనా సరే, అంటే ఎంత కాస్ట్లీ మిషన్ అయినా, ఎంత ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్నదైనా సరే, ఆ బ్లీచింగ్ వాటర్ పడగానే దాని లోపల ఉన్న ఈ ఫిల్టర్స్ అన్నీ కూడా పాడైపోయి మొత్తానికి ప్యూరిఫైయరు ఇలాగ ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఇది మినరల్స్, ఇది వచ్చేసి క్యాటరేట్స్ అండి, మినరల్ క్యాటరేజ్ అంటారు దీన్ని. ఇది నాకు సర్వీస్ చేసేటప్పుడు సెవెన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఒక త్రీ మంత్స్ బ్యాకే నేను చేంజ్ చేశాను. ఇది ఏం చేస్తుందంటే మనకు బాడీకి మినరల్స్, కోరల్ శాండ్ ఉంటుంది దీంట్లో, ఆల్కలైన్ సిరామిక్స్ ఉంటుంది, యాక్టివేటెడ్ కార్బన్ ఉంటుంది, మినరల్ సిరామిక్ ఉంటుంది, సూపర్ సిరామిక్. అంటే మనకు కావాల్సిన బాడీకి మినరల్స్ అన్నీ కూడా ఇది ఫిల్టర్ చేసి వాటర్ని పంపిస్తుంది. ఇప్పుడు మనకు బ్లీచింగ్ వాటర్ వేయడం వల్ల ఇది మొత్తం పోయిందండి. వాళ్ళైతే నాకు వారంటీ ఇచ్చారు, కానీ బ్లీచింగ్ వాటర్ వాడామని చెప్పేసి వాళ్ళు ఇవ్వలేదు మాకు ఫ్రీగా అయితే. దాని బదులుగా లోపల వేరే వేసారు, ఓన్లీ బొగ్గు ఉండేది క్యాటరేజ్, ఇది కాకుండా వేరే వేసారు, అంటే ఫ్రీగా వేశారు కొంచెం అది పైది. నేను వీడియో.
సో ఆ బ్లీచింగ్ వాటర్ వల్ల ఇప్పుడు మా ప్యూరిఫైయర్లో కూడా ఒక టూ ఫిల్టర్స్ అయితే పాడైపోయాయి. సో టెక్నీషియన్ వచ్చి మార్చాడండి. ఒక పాడైపోయిన ఫిల్టర్స్ని అయితే రీప్లేస్ చేశాడు. కానీ ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుండేది వాటర్ని మినరల్స్ అవంతా యాడ్ చేసి మంచిగా టేస్ట్గా మనకు ప్యూరిఫై చేసే ఫిల్టర్ అనమాట. సో ఇంత అది రీసెంట్గానే మేము చేంజ్ చేసుకున్నాము, అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అలా అయి ఉంటుంది అంతే. సో ఇప్పుడు అనవసరంగా బ్లీచింగ్ వాటర్ వల్ల అది పాడైపోయింది. వన్ ఇయర్ కూడా కాలేదు కాబట్టి రీప్లేస్ చేస్తారా అని అంటే వాళ్ళైతే రీప్లేస్ చేయలేదు. కానీ దానికి బదులు కార్బన్తో ఉండే ఒక ఫిల్టర్ అయితే పెట్టారనమాట. సో దాంట్లో మినరల్స్ లాంటివి ఏవి ఉండవు, బట్ ప్యూరిఫై చేస్తుంది. సో మా వారైతే దాన్ని మళ్ళీ క్లీన్ చేసి ఇంకొకసారి సెట్ చేయడానికి నీట్గా దాన్ని మళ్ళీ ఒక మినరల్ వాటర్ క్యాన్లోనే పెట్టి క్లీన్ చేస్తున్నారనమాట. సో చూద్దాం అది సెట్ అవుతుందో లేదో, అందుకని దాన్ని అయితే పక్కన ఉంచారు. ఇంకొకటి ఇక్కడ వాటర్ టీడీఎస్ లెవెల్స్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయన్నమాట. సో అదంతా కూడా నీట్గా క్లియర్ చేసి ప్యూరిఫై చేసిన తర్వాత ఎయిటీ వరకు వచ్చాయన్నమాట. ఎయిటీ సెవెంటీ బిలో ఉంటే మనం హ్యాపీగా డ్రింక్ చేయొచ్చండి ఆ వాటర్ని. సో ఆ విధంగా ఇవాళ బ్లీచింగ్ వాటర్ వల్ల ప్యూరిఫైయర్ ఇట్లాగా పాడైపోయింది. తర్వాత ఎక్వేరియం కూడా క్లీన్ చేయలేకపోయాము. సో మొత్తానికి రెండు పనులు అయితే కంప్లీట్ చేసేసామండి. సో ఈ మధ్య వ్లాగ్స్ అసలు అప్లోడ్ చేయట్లేదండి. చేసిన వ్లాగ్స్ కూడా చాలా వరకు రీచ్ అయితే తగ్గిపోయిందనమాట. సో చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాము. అందరూ కూడా వీడియోని ఫుల్ వరకు చూసి వీడియోస్ని లైక్ చేయండి. అస్సలు టైం కుదరకపోవడం వల్ల వీడియోస్ అనేవి చేయలేకపోతున్నామండి. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక వ్లాగ్ అనేది అప్లోడ్ చేయాలని అనుకుంటూనే ఉంటాము. సో మేము అప్లోడ్ చేసిన వీడియోస్ కనీసం ఎప్పుడో ఒకసారి చేసిన వీడియోస్నైనా సరే పూర్తి వరకు చూసి వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.